Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చిక్కుల్లో perni nani family అకస్మాత్తుగా అజ్ఞాతంలోకి. విషయం ఏదైనా తనదైన వ్యాఖ్యలతో మీడియాలో ప్రముఖంగా కనిపించే మాజీ మంత్రి perni nani ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. ఆ మాటకు వస్తే ఆయన ఫ్యామిలీ ఆచూకీ ఎక్కడన్నది ప్రశ్నగా మారింది. ఆయన సొంత గోదాముల్లోని రేషన్ బియ్యం మాయమైన కేసు నేపథ్యంలో ఆయన కుటుంబం మొత్తం అరెస్టు భయంతో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్లుగా చెబుతున్నారు. దీంతో perni nani రొటీన్కు భిన్నమైన వార్తల్లో వ్యక్తిగా మారారు. విషయం ఏదైనా మిగిలిన వైసీపీ నేతల కంటే ముందుగా మీడియా మైకుల ముందుకు వచ్చి నాన్ స్టాప్గా మాట్లాడే ఆయన ఇప్పుడు కనిపించకపోవడం హాట్ టాపిక్గా మారింది. రేషన్ బియ్యం మాయం కేసులో ఆయన సతీమణి జయసుధపై కేసు నమోదు కావడం, ఈ నేపథ్యంలో మచిలీపట్నం జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం ఒక ఎత్తు కాగా, perni nani కుటుంబ సభ్యులు ఎక్కడా కనిపించకపోవడంతో వారంతా అరెస్టు భయంతో అండర్ గ్రౌండ్లోకి వెళ్లినట్లుగా భావిస్తున్నారు. ఇంతకు ఈ ఇష్యూ ఏంటి? perni nani లాంటి పెద్ద నేత తన కుటుంబ సభ్యులందరినీ తీసుకుని అండర్ గ్రౌండ్లోకి వెళ్లేంత సీరియస్ నేరం ఏం జరిగింది లాంటి ప్రశ్నలకు సమాధానాలని వెతికితే పలు అంశాలు వెలుగు చూస్తాయి. perni nani సతీమణి జయసుధ పేరుతో పౌర సరఫరాల సంస్థకు మచిలీపట్నంలో గోదాము అద్దెకిచ్చారు. ఇందులో నిల్వ ఉంచిన మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల రేషన్ బియ్యం మాయమైంది. దీంతో పౌర సరఫరాల శాఖ అధికారులు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. గోదాము యజమానురాలిగా ఉన్న perni nani సతీమణితో పాటు గోదాము మేనేజర్ మానస్ తేజ్పై మచిలీపట్నం తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో వారి అరెస్ట్ ఖాయమన్న ప్రచారం జోరుగా సాగింది. ఇలాంటి వేళలోనే ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. పిటిషన్ను విచారణ నిమిత్తం జిల్లా జడ్జి అరుణా సారిక తొమ్మిదవ అదనపు జిల్లా కోర్టుకు పిటిషన్ను బదిలీ చేశారు. సదరు న్యాయాధికారి సుజాత కేసును ఈ నెల పదహారుకు వాయిదా వేశారు. ఈ కోర్టులో ప్రాసిక్యూషన్ తరఫున ఏపీపీగా ఉన్న లాయర్ పేర్ని నానికి సన్నిహితుడిగా చెబుతున్నారు. ఆయన్ను వైసీపీ హయాంలో నియమించారని, అందుకే ప్రత్యేక ఏపీపీని నియమించాలన్న డిమాండ్ ఇప్పుడు తెర మీదకు వచ్చింది. perni nani గోదాములో మాయమైన నూట ఎనభై ఐదు టన్నుల బియ్యం వ్యవహారంలో పౌర సరఫరాల శాఖ అధికారులు లోతుగా విచారణ జరుపుతున్నారు. అసలు మాయమైన బియ్యం లెక్కేంటి అన్నది అధికారులు లోతుగా విచారిస్తున్నారు. ఈ విచారణ పూర్తయితే మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉండగా మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద వైసీపీ చేపట్టిన నిరసన కార్యక్రమానికి perni nani హాజరు కావాల్సి ఉంది. అయితే ఈ ప్రోగ్రాంకు ఆయన కానీ ఆయన కొడుకు perni kittu కానీ కనిపించలేదు. దీంతో వారు అండర్ గ్రౌండ్లోకి వెళ్లి ఉంటారన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది.